అందరికీ నమస్కారం.
అయిపోయాకుంటారు అందరూ.
నేను ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ ఎస్సీ ఎమ్మెల్యేను డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఇవాళ సభలో ఏదైతే జరిగిందో అది అత్యంత హేయమైనది. అందరూ యావత్ ప్రజానీకం కూడా ముక్త కంఠంతో ఖండ ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు శాసనసభ్యులు గతంలో మంత్రిగా పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. అయినా కూడా ఆయన పదే పదే రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు అంటూనే ఉన్నారు, ఆయన చేసే చేస్తున్నారు. ఒక స్పీకరు దళితుడైనంత మాత్రాన ఆయనను అంతలా అవమానించాలా? ఆ చైర్కి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకపోగా గతంలో కూడా చూసాం, పోయిన శాసనసభ సమావేశాల్లో కూడా స్పీకర్ పోడియం వద్దకు దూసుకొని వెళ్ళి పేపర్లు చల్లి చాలా చికాకు చేశారు. అలా పదే పదే ఇలా అవమానిస్తున్నారంటే ఎంత చులకన భావం ఉంది ఒక దళితులంటే వాళ్ళకి. దొరల పాలన, వాళ్ళ ద అహంకారం అనేది అణువణువునా నిండి ఉంది. అది వాళ్ళ ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఇంకొక శాసనసభ్యులు మాట్లాడుతూ ఉంటే నీకు మాట్లాడే ఏ మాట్లాడకు, నోరు మూసుకొని కూర్చో అన్నారు, మూసుకొని కూర్చో అన్నారు. అలాంటి పదాలు మాట్లాడతారా అండి శాసనసభలో? అంత పది సంవత్సరాలు సీనియర్ అయ్యి ఉండి అట్లాంటి పదాలు మాట్లాడుతూ, పైగా స్పీకర్ని ఏకవచనంతో సంబోధిస్తూ అత్యంత అవమానకరంగా మాట్లాడారు, బెదిరింపు ధోరణికి పాల్పడ్డారు. ఇలాంటి ధోరణి, అహంకాపూర్ అహంకారపూరిత ధోరణి, బెదిరింపు ధోరణి ఇక ముందు మేము ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలము అసలు ఏమాత్రం సహించము. మా సంపూర్ణ మద్దతు కూడా మన స్పీకర్ గారికి ఉంది. మేము స్పీకర్ గారిని కోరేది ఏంటంటే ఆయనని సస్పెండ్ చేయాలి, సస్పెండే కాదు ఎక్స్పెల్ చేయాలని కోరుకుంటూ యావత్ తెలంగాణ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి. మీరందరూ చూస్తున్నారు, ఒక పది పదిహేను నెలలు అధికారంలో లేకపోతేనే వాళ్ళు ఎంత తీవ్రమైన నిరాశ నిస్పృహల్లో ఉండి ఎలా ఎలా మాట్లాడుతున్నారో చూస్తున్నారు, దళితుల పట్ల వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో చూస్తున్నారు. కనుక మీరే ఆలోచించుకోవాలని కోరుకుంటున్నాను.